కాఫీ చాలా మందికి రోజును ఉత్సాహంగా ప్రారంభించే పానీయం. కానీ కాఫీ తాగిన తర్వాత కొందరు చురుగ్గా ఉంటే మరికొందరు నిద్రపోతారు లేదా గుండె దడ, ఆందోళన అనుభవిస్తారు. ఈ తేడాకు కారణం మన జన్యువులేనని నిపుణులు చెబుతున్నారు. మన శరీరంలోని CYP1A2 gene కెఫిన్ను ఎంత వేగంగా జీర్ణం చేస్తుందో నిర్ణయిస్తుంది. వేగంగా జీర్ణించే జీన్ ఉన్నవారు కాఫీ తాగిన వెంటనే ఉత్సాహంగా ఉంటారు. కానీ ఆ ప్రభావం త్వరగా తగ్గిపోతుంది. ఆరోగ్య సమస్యలు తక్కువ. నెమ్మదిగా జీర్ణించే జీన్ ఉన్నవారికి కెఫిన్ ప్రభావం ఎక్కువసేపు ఉంటుంది. కానీ గుండె దడ, నిద్రలేమి వంటి ఇబ్బందులు రావచ్చు. ఇక నిపుణుల ప్రకారం ఈ జన్యువుల తేడా వల్ల కొందరు ఎన్ని కప్పులు తాగినా నిద్రపోగలరు, మరికొందరికి ఒక కప్పు సరిపోదు. కాఫీ మితంగా తాగటం, పడుకునే 12 గంటల ముందు మానేయడం, ఎక్కువ నీరు తాగడం మంచిది. జన్యు పరీక్ష ద్వారా మీ శరీరం కాఫీని ఎలా తీసుకుంటుందో తెలుసుకోవచ్చు. కాఫీ తాగే ముందు మీ శరీర తత్వాన్ని గుర్తుంచుకోండి. ఇది కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే.